హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to our channel Ayesha's kitchen and vlogs. ఈ వ్లాగ్ అయితే నాకు చాలా ఫేవరెట్ అండ్ మెమరబుల్ అండి. ఎందుకంటే మా బాబు బర్త్డే అనమాట. సో ఇది చాలా డిలే అయిపోయింది. యాక్చువల్లీ అస్సలు వాయిస్ రికార్డింగ్ ఇవ్వడానికి కానీ ఎడిటింగ్కి కానీ అస్సలు కుదరటమే లేదు, పిల్లలతోనే సరిపోతుంది. అందుకని చెప్పి ఎలాగైనా సరే ఇలా ఈరోజు పోస్ట్ చేయాల్సిందే అని చెప్పి నేను వీడియో అయితే ఎడిట్ చేసి వాయిస్ ఇస్తున్నాను. ఆ రోజైతే ఫుల్ వర్షం అండి, బయట అడుగు పెట్టడానికి లేదు, అంత బీభత్సమైన వర్షము. కానీ అంత వర్షంలో కూడా మేమైతే పార్టీకి అయితే వెళ్ళామన్నమాట. తనకి సర్ప్రైజ్ పార్టీ, తనకు పార్టీ ఉందని అయితే తెలీదు. జస్ట్ హోటల్లో బయట ఫుడ్ తినేసి వచ్చేద్దామని చెప్పి అయితే తీసుకెళ్ళాము. యాక్చువల్లీ గుంటూరులో నవాబ్స్ అని చెప్పి అరేబియన్ మండి ఉంటుందండి. సో అక్కడికైతే వెళ్ళాము. అక్కడ పార్టీ హాల్ అనేది బుక్ చేసాము. సో అక్కడ సర్ప్రైజ్ పార్టీ అనమాట తనకి. చూడండి, డోర్ ఓపెన్ చేసి తనకి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఇంత పెద్ద బాబు ఉన్నాడా మీకు అని అనుకోవద్దు. ఎస్ ఉన్నాడు. అక్క బాబు ఒకటి, నా బాబు ఒకటి కాదండి. మేమందరం ఇలానే ఉంటామండి. తన పిల్లలు నా పిల్లలు అని ఏం కాదు. సో నా చేతుల్లో పెరిగారనమాట వీళ్ళందుకని చెప్పి నాకు ఇంత ఎఫెక్షను. సో హాల్ అయితే ఇదండి, ఇంత మంచిగా డెకరేట్ చేశారు. చాలా బాగా అనిపించింది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నేను ఎక్స్ప్రెషన్స్ అయితే షూట్ చేయలేదు కావాలని. సో ఏదైనా అండి, కనటం గొప్ప కాదు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం గొప్ప అని నేను అనుకుంటాను. అంతే కదా, వాళ్ళకి ఏదైతే హ్యాపీనెస్ ఇస్తుందో, ఏదైతే మంచిదో అది వాళ్ళకి ఇవ్వాలి. అలానే అప్పుడప్పుడు ఇలా సర్ప్రైజ్ పార్టీస్ కూడా ఉండాలి. సో అది నా ఫీలింగ్. సో ఇలా అయితే అరేంజ్ చేయించాము, కేక్ కటింగ్ అదంతా చేయించాము అనమాట. తనైతే ఏడ్చేసాడు అసలు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
సో అదనమాట.
తను ఏడ్చేసాడు కూడా.
ప్లస్ నేమ్ వచ్చేసేసి అమన్.
ఆ నేమ్ అయితే స్టార్టింగ్లో పెట్టించేసాము. సో కేక్ కటింగ్ టైము పర్టికులర్గా కేక్ కటింగ్ అవన్నీ అయితే నేను ఏం అప్లోడ్ చేయట్లేదండి. జస్ట్ షార్ట్ వీడియోలో అయితే తీసాను అనమాట, అది అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, కేక్ కటింగ్ అయితే చేయించేసాము బాబుతో. కేక్ కటింగ్ చేసి కొన్ని ఫొటోస్ అవి దిగి కొంచెం ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత వచ్చేటప్పుడు లైట్గా స్టార్టర్స్లో క్రిస్పీ చికెన్ ఆర్డర్ చేసాం. Plus 2 types of mandis order చేసి హ్యాపీగా వచ్చే నిండా తినేసి ఎంజాయ్ చేసి అయితే ఇంటికి వచ్చేసాం. నిజంగా చాలా మెమరబుల్ అండి ఇది.